రామ హరే రామ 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 హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రండి పరమాత్ములారా, పాపములు చెయ్యనేలా, ఈ సంసార కూపములో చిక్కరే.
ఇంద్రియావదకురు సర్వమాయర్పాసత. రాజా రామచంద్ర భగవానికి, సీతా మాతాకి, అయోధ్యాపుర రామచంద్ర స్వామి మాంగళ్య సూత్రాన్వితో శ్రీ సీతారాఘవయోర్వివాహ సమయే దయావిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. అయోధ్యాపురిలో రామచంద్ర స్వామి వారి యొక్క బాలాలయ బాలరామ ప్రతిష్టను పురస్కరించుకొని రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి యొక్క విధానంగా ప్రతి గ్రామంలో రాముని యొక్క ఉత్సవాలు ఒక పండుగ రీతిలో జరుపుకోవాలి అనేటువంటి యొక్క సంకల్పాన్ని వారు చేసినారు. దాన్ని పురస్కరించుకొని మన గజ్వెల్ మండలం శ్రీగిరిపల్లి గ్రామంలో శ్రీగిరి క్షేత్రంపై లక్ష్మీనారసింహస్వామి వారి వద్ద నూతనంగా నిర్మితమైనటువంటి యొక్క ఫంక్షన్ హాల్ యందు రాముల వారి యొక్క కళ్యాణోత్సవాన్ని ఘనంగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఉదయం ఏడు గంటల నుండే స్వామివారిని శోభాయాత్రగా ఊరేగింపుగా తీసుకొని వచ్చి స్వామివారికి ఎదుర్కోళ్ల కార్యక్రమం నిర్వహించుకొని భక్తుల యొక్క జయ జయ ధ్వానాల మధ్య, భజనల మధ్య, భక్తుల యొక్క కోలాహల నృత్యాల మధ్య స్వామివారిని వేదికలోనికి తీసుకొని అత్యంత సుందరంగా నిర్మించుకున్నటువంటి యొక్క వేదికలో సీతారామచంద్ర స్వామి వారిని లక్ష్మణ హనుమత్ సహితుడైనటువంటి యొక్క రామచంద్ర ప్రభువును ఈరోజు అందరము కూడా కళ్యాణోత్సవాన్ని కన్నులారా తిలకించి దర్శించుకొని మన జన్మలను పునీతం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క అయోధ్య బాలరాముని యొక్క అనుగ్రహం మన శ్రీగిరిపల్లి క్షేత్రంపైనే కాకుండా సమస్తమైనటువంటి యొక్క భక్తవా భక్త భక్తజనుల పట్ల, మానవాళి పట్ల సమానంగా ప్రసరించి భక్తజనులందరూ కూడా సుభిక్ష క్షేమ ఆరోగ్యాలతో, పిల్లాపాపలతో, పాడి పంటలతో తులతూగుతారని చెప్పని రామచంద్ర ప్రభువును, లక్ష్మీనరసింహస్వామిని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.
ఐదు వందల సంవత్సరాల ఏళ్ల నాటి కల ఈరోజు తీరినందుకు భారతదేశ హిందువులంతా గర్వంగా ఉన్నారు. ఎందుకంటే అది కాదు అనుకున్నాము, ఐదు వందల ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న శ్రీరాముని గుడిని అయోధ్యలో ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ప్రారంభించుకోవడం ఈరోజు జరిగింది. కాబట్టి అదేవిధంగా భారతదేశంలో అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు అట్టి కార్యక్రమాన్ని చేయాల్సిందిగా హిందూ మత పెద్దలు కోరారు. కాబట్టి మొత్తం ప్రతి గ్రామంలో చేస్తున్నారు. అదేవిధంగా మా శ్రీగిరిపల్లి గ్రామవాసుల అదృష్టం ఏంటంటే నూతనంగా ఏర్పాటు చేసుకున్న ఫంక్షన్ హాల్ కూడా కొత్తగా రాముల వారి కార్యక్రమం అందరూ చేసుకున్నాము. అది ఒక శుభపరిణామం అనుకుంటున్నాము. శ్రీగిరిపల్లి గ్రామం అదృష్టంగా భావిస్తున్నాము. గత గత సంవత్సరం నుంచి మేము ఒక ఫంక్షన్ కడుతున్నాము. ఆ ఫంక్షన్ మొన్న కంప్లీట్ అయింది. మొదటి ఉత్సవంగా జరుపుకున్నాము. అశేష జనాభా యువకులంతా కూడా ఉత్సాహంగా ఊరేగింపు తీసుకొని శోభయాత్ర వచ్చి కళ్యాణం కూడా చేయడం జరిగింది. అందరూ అందరికీ సుఖ సంతోషాలు, పాడి పంటలు సంతోషంగా ఉండాలని ఆ శ్రీరామనవమిని కోరుతున్నాను.
సర్వమతాలకు నిలయమైనటువంటి ఈ భారతదేశంలో అయోధ్య రామ మందిరం పునర్నిర్మాణం జరగడం మన హిందూ ధర్మానికి ఒక ప్రత్యేకమైన దినంగా ఈరోజు మనం గర్వంగా పాటించాలి. అలాగే అన్ని సర్వమతాలైనటువంటి అన్ని ధర్మాలు హిందూ ధర్మాన్ని కూడా తనతో సమానంగా భావించాలని కోరుకుంటూ శ్రీగిరిపల్లి ప్రజలు సుఖశాంతితో వర్ధి వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.